హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి మంచి రెసిపీతో ముందుకు వస్తున్నాను. అదేంటంటే చిలుకూరాకు చిలుకూరాకు పులుగూర. చిలుకూర పులుగారికి నేను ఒక పెద్ద కట్ట తీసుకొని దీన్ని కట్ చేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఈ చిలుకూరాకుని మనం శుభ్రంగా కట్ చేసి ఈ కాడలు తాకు కట్ చేసేయాలి. ఈ కాడలు తాకు కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని శుభ్రంగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి దీనిని వాటర్లోకి వేసుకోవాలి. ఇవి మాత్రం కట్ చేసి వాటర్లోకి వేసుకోవాలి. బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా మూడు నాలుగు సార్లు దీన్ని కడిగి పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసుకొని బాగా కడుక్కోవాలి. శుభ్రంగా దీన్ని కడుక్కొని మూడు నాలుగు సార్లు ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నాననిచ్చి పక్కన పెట్టుకుంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది, మనకు తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. చిలుకూర పులుగురికి కావాల్సింది ఇంగ్రీడియంట్స్. నేను ముందుగా కందిపప్పు కప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి అర్ధ గంటకు ముందు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రం చేసి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజు ఆనియన్ను, ఒక ఏడెనిమిది వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక ఏడు పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, టమోటా మీడియం సైజు టమోటా ఒక మూడు, కొత్తిమీర, ఎండుమిర్చి, ఇంగువ, రుచికి సరిపడా కల్లుప్పు, కొద్దిగా నెయ్యి, ఆవాలు, నూనె. నాకు పులుగురికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీటన్నిటిని నేను ఏ విధంగా చేస్తానో, ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ముందుగా ఈ మాత్రం కుక్కర్ గిన్నె దాన్ని తీసుకోవాలి. తీసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం పప్పుని ఇందులో వేసుకోవాలి. అర్ధ గంటకు ముందు మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకే మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిలుకూరాకు కూరాకుని కూడా ఇందులో వేసుకోవాలి. చేసి పెట్టుకున్న పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఆనియన్స్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు టమోటాలు ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే పచ్చిమిర్చి. మీ కారం ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోండి, మీ ఆప్షనల్ అది. ఈ మాత్రం పచ్చిమిర్చి, ఇందులోకి కొద్దిగా కరివేపాకు. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొద్దిగా కరివేపాకు. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, పసుపు ఈ మాత్రం వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ పసుపు, ఇందులోకి కొద్దిగా కల్లుప్పు. ఉప్పు చూసేసుకోండి, సాల్పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. మనం ఈ కప్పులో ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వాటర్ కలుపుకోవాలి. మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అప్పుడే మన పప్పు కరెక్ట్గా మీడియంగా ఉడుకుతుంది. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని దీని మీద పెట్టుకొని కొద్దిసేపు ఇలా ఉడికించుకోవాలి. కింద పప్పులన్నింటినీ బాగా ఇలా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పప్పు పొంగు రాకుండా మెత్తగా ఉడుకుతుంది కాబట్టి ఈ మాత్రం ఆయిల్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు వీటన్నిటిని ఇలా కుక్కర్ విజిల్ వేసి మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఒక మూడు నాలుగు విజిల్ ఇచ్చుకొని దీని విజిల్ ఆయిల్ మొత్తం ఈ మాత్రం ఉడికించుకోవాలి మన పప్పుని. ఇందులో వాటర్ని కొంచెం ఇలా ఉంచుకోవాలి. ఇలా పాముకోవాలి. ఈ మాత్రం పాముకొని దీనికి పోపులు పెట్టుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చిరుకూరాకు పులుగూర రెడీ. ఈ మాత్రం మనం అక్కడ పెట్టుకున్న దీంట్లో వంచుకున్న వాటర్ని కూడా వేసుకొని దీనికి పోపులు పెట్టుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చిలుకూరాకు పులుగూర రెడీ. ఇది వేడి వేడి అన్నంలో కానీ సంగటిలో కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు వెలిగించి ఈ మాత్రం పాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలి. బాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసేసుకున్నాం. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇందులోకి ఈ మాత్రం రెండు ఎండుమిర్చి, వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుని మనం ముందుగా పాన్ పెట్టుకున్న పులుగూరిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి.
ఇది మాత్రం ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే కొద్దిగా కారం పొడి, ఇది మాత్రం ఒక అర స్పూన్ కారం పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి ఇది మాత్రం వేసుకోవాలి. ఇది ఆప్షనల్, ధనియాల పొడి మిరపొడి మీకు ఇష్టంగా ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి చివరిగా ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే, కొత్తిమీర మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చిలుకూర పులుగూర రెడీ. ఇందులోకే చివరిగా కొద్దిగా ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇంగు మీ ఆప్షనల్, ఇష్టం వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఈ మాత్రం ఇంగు వేసుకుంటే మన టేస్ట్ చారు, మన కూరాకు పులుగూరు ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇంగు మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. రాగి ముద్దలోకి కానీ, అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈ కూరాకు పులుగూరు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వేడి అన్నం రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ. మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన చిలుకూర పులుగురు రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇది మాత్రం నెయ్యి వేసుకోవాలి. నమస్కారం. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, చిలుకూర పులుగురు రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా రండి, మంచిగా చేద్దాం. ఈ కూరాకు చాలా ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా వారంలో ఒక్క రోజైనా సరే కూరాకుని తాలింపు ఇలా తాలింపులో కానీ ఇలా పులుగురు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. ఈ తాలింపు తయారు చేయ విధానము నెక్స్ట్ మన వీడియోలో పెడతాను నేను. లెంత్ ఎక్కువైపోతుందని ఇంతటితోనే ఇచ్చేస్తాను. రాండి ఫ్రెండ్స్, తినేద్దాం. వేరే లెవెల్, చాలా అంటే చాలా టేస్ట్గా, చాలా ఎమ్మీ ఎమ్మీగా, చాలా సూపర్గా ఉంది. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉప్పు కారాలు ఫ్లేవరు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది.
చిలుకూర పులుగూర, ఈ కూరాకు తాలింపు, ఈ వడియాలు, అలాగే వైట్ రైస్, నెయ్యి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూశారుగా ఇది నేను ఏ విధంగా తయారు చేశాను ఈ చిలుకూరాకు పులుగూరని. మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా కూర చాలా మంచిది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి రెసిపీతో రేపు కలుసుకుందాం. బాయ్. ఈ కూరాకు పులుగుని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. సంగీట్లో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.